Praise the Lord. బాగున్నారా సహోదరులారా? మీ అందరినీ చూసి చాలా కాలం అయింది. మరొకసారి మళ్ళా మీ ముందుకు రావడానికి ప్రభు సహాయం చేశారు. ఎలా ఉన్నాయి ఎండలు? ఎండల్లో తిరుగుతున్నారా? జాగ్రత్తలు తీసుకోండి, మంచినీళ్ళు తాగండి, మజ్జిగ తాగండి. ఇవన్నీ మీకు చెప్పాల్సిన పని లేదు, కానీ ఒక సేవకుడిగా హెచ్చరించాలనుకున్నాను, హెచ్చరిస్తున్నాను. ఇవాళ ఉదయం లేవగానే ప్రార్థన చేసుకున్నారుగా, తర్వాత బ్రష్ చేసుకున్నారుగా, తర్వాత అద్దం దగ్గరికి వెళ్ళారా? అద్దంలో మీ ముఖాన్ని చూసుకున్నారా? ఏమనిపించింది? కొద్దిగా ఎండలకి రంగు తగ్గినట్టుగా అనిపించిందా? ఇంకేమనిపించింది? అమ్మో ముడతలు వస్తున్నాయి అనిపించిందా? అమ్మో ముత్యాలు వస్తున్నాయి అనిపించిందా? ఆ అద్దంలో చూసినప్పుడు మిమ్మల్ని మీరు ఎలాగున్నారో అద్దం మీకు చెప్తుంది కదండి. లోకంలో ఏమంటారంటే అద్దం అబద్ధం ఆడదంట, అద్దం అబద్ధం ఆడదంట, అద్దం నిజమే చెప్తుందంట. అయితే ఈ మధ్య కొన్ని రకాల అద్దాలు వచ్చాయి. అవి ఎలాంటి అద్దాలంటే సన్నగా ఉండేవాడిని లావుగా చూపిస్తున్నాయి, లావుగా ఉండేవాడిని సన్నగా చూపిస్తున్నాయి, ముఖం కోల ముఖంగా చూపిస్తున్నాయి, వెడల్పు ముఖంగా చూపిస్తున్నాయి. రకరకాల రకరకాల అద్దాలు వచ్చేసినాయి. అంటే లావుగా ఉండేవాళ్ళు సన్నటి అద్దంలో చూసుకొని నేను బాగానే ఉన్నాను, స్లిమ్గా ఉన్నాను అనిపిస్తుంది. అలాగే బక్క బక్కోడు మరి ఆ అద్దంలో చూసినప్పుడు ఎంత కనపడతాడు, నేను బలంగానే ఉన్నాను అనుకుంటాడు. మోసపరిచే అద్దాలు కూడా వచ్చేసినాయి. ఆ అద్దాలు మరి అప్పుడప్పుడు మీకు కనిపిస్తూ ఉంటాయి. కొన్ని ఎగుడు దిగుడు అద్దాలు ఉంటాయి. మరి ఇలాంటి అద్దాలు అన్నింటిలోని మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు మీరు మోసపోవచ్చు. కానీ ఒక అద్దం ఉంది, ఒక అద్దం ఉంది, అది ఉన్నది ఉన్నట్టుగా మిమ్మల్ని చూపిస్తుంది. ఉన్నది ఉన్నట్టుగా మీరు ఎలాగున్నారు అనేది చూపిస్తుంది. ఆ అద్దాలన్నీ, అందులో మంచి అద్దాలు కూడా ఉన్నాయి. ఆ అద్దంలో చూసుకున్నప్పుడు మనం సహజంగా కనబడతాం, ఏమైనా ఉంటే సరి చేసుకుంటాం. కానీ ఇంకొక అద్దం ఉంది, అది ఆత్మను చూపించే అద్దం. మనం ఎలాగున్నాం, మన ఆత్మీయ స్థితి ఎలాగుంది అనేది చూపించే అద్దం. అందుకనే యాకోబు పత్రికలో ఒక మాట ఉంది, అది మీకు చదువుతాను, దయచేసి గమనించండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి చదువుతున్నానండి. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపరుచుకొనకుండా వాక్య ప్రకారంగా ప్రవర్తించువారై ఉండుడి. ఎవడైనా వాక్యము విని వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొని మనుష్యుని పోలినవాడు. వాడు తను చూచుకొని అవతలకి పోయి తాను ఎట్టువాడో వెంటనే మర్చిపోవును కదా. ఏమండి, అద్దం ఏం చేస్తుందంటే, నువ్వు బయటకు వెళ్తున్నావు కదా, ఇగో నీ ముఖం మీద ఆ యొక్క మురికి ఉంది, చక్కగా సబ్బుతో కడుక్కో. ఇదిగో నీ ముఖం మీద మచ్చ ఉంది, దానిని హాస్పిటల్కి వెళ్ళి తొలగించుకో. ఇగో నీ ముఖంలోని ఈ యొక్క మార్పులు వస్తున్నాయి, సరిచేసుకో అని మామూలు అద్దాలు చెప్తాయి. వాటి భాష లేదు కానీ చెప్తాయి. వాటిని చూసినప్పుడు మనం ఏమున్నామో ఎలాగున్నామో తెలిసిపోతుంది. కానీ ఆత్మ సంగతి, ఆత్మ చూపించే అద్దం ఏదంటే ఈ పరిశుద్ధ గ్రంథం. ఈ పరిశుద్ధ గ్రంథంలో ప్రభు ఏమంటున్నారంటే, వాక్యం విన్నప్పుడు నిన్ను చూపిస్తుందంట వాక్యం. నువ్వు ఎలాగున్నావు, నువ్వు ఏ రీతిలో ఉన్నావు, నీ ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉంది, ఆత్మీయతలో ఎదుగుతున్నావా, అలాగే ఉన్నావా, ఇంకా దిగజారిపోతున్నావా, అన్ని వివరంగా చెప్తుంది వాక్యం. అందుకనే వినువారు మట్టుకు అయి ఉండక దాని ప్రకారంగా ప్రవర్తించాలంట. ఏ రోజున వాక్ అద్దం చూస్తావో ఆ రోజున ఎలాగైతే సరి చేసుకుంటావో అలాగనే వాక్యం విన్నప్పుడు నిన్ను నువ్వు సరి చేసుకోవాలి, నన్ను నేను సరి చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా వాక్యానికి అతీతులు ఎవరూ లేరు. ఈ వాక్యాన్ని వినినప్పుడు నీ సహజ స్థితి నీకు కనబడుతుంది, నాకు కనబడుతుంది. ఇందులో తప్పులు పట్టాలని ఓసారి ఓసారి మన దైవ సేవకులు ఆర్ఆర్కే మూర్తయ్య గారు, ఆచార్య ఆర్ఆర్కే మూర్తయ్య గారు, ఆయనంట మరి బ్రిటిష్ వారి కోసము తర్జుమా చేసే పనిని ఆ కాలంలోని అటు తెలుగు ఇటు ఇంగ్లీషు కూడా వచ్చేవాళ్ళు చాలా అరుదుగా ఉంటే వాళ్ళ దగ్గర ఈయన వాళ్ళు ఇంగ్లీష్లో వాక్యం చెప్తే తెలుగులో వాక్యాన్ని బోధించడానికి మరి నియమించబడ్డారు. ఆయన సహజంగా మంచి బ్రాహ్మణ కుటుంబంలో నుండి రావడం వల్ల బ్రాహ్మణ కుటుంబంలో నుండి రావడం వల్ల ఆయనకి కిరస్తానీ మతం అస్సలు నచ్చేది కాదు, అంటే క్రైస్తవ్యం నచ్చేది కాదు. ఇది మతం కాదు, మార్గం, క్షమించాలి. ఈ మా ఈ మార్గం నచ్చేది కాదు. కాకపోతే ఆయన దృష్టిలో అది ఆ కాలంలో మతం, అందుకని ఆ మాట అన్నారు. ఇది నచ్చేది కాదు. అప్పుడు ఆయన ఏమనుకున్నాడంటే, నాకు ఉద్యోగం అవసరం, నేను ఈ పని చేస్తాను, వాళ్ళకి తర్జుమా చేసేవాడు కావాలి కాబట్టి వాళ్ళు నన్ను తీసుకున్నారు, చేస్తాను. అయితే వీళ్ళు ఈ ఈ అద్దం కంటే మంచి అద్దం మా నా దగ్గరే ఉంది అని చెప్పాలనుకున్నాడు ఆయన.
అందుకనే ఆ రోజు నుంచి ఇందులోని ఎక్కడ తప్పు దొరుకుతుందా, ఈ అద్దంలోని ఎక్కడ హెచ్చు తగ్గులు ఉన్నాయా, ఎక్కడ లావుగా చూపిస్తుందా, ఎక్కడ సన్నగా చూపిస్తుందా అని వెతుకుదాం అనుకున్నాడు. కానీ ఈ అద్దం అలాంటిది కాదు, ఉన్నది ఉన్నట్టుగా చూపించింది. ఎలా చూపించింది అంటే, తప్పులు పట్టడానికి వచ్చిన దైవ సేవకులైన ఆర్ఆర్కే మూర్తయ్య గారి తప్పుల్ని ఇది చూపించింది. వెంటనే ఆయన ఆత్మ ఈ అద్దంలో కనబడింది. ఆయన ఆత్మీయ స్థితి ఈ అద్దంలో కనబడింది. ఆయన ఏ విషయంలో ఉన్నారో, ఎలా ఉన్నారో అంత వివరంగా చూసి చూడగలిగారు. ఆ చూసినప్పుడు ఆయన తను తాను సరి చేసుకున్నాడు. ఆయన వాక్యము ఆ దైవ సేవకుడు ఎవరైతే మరి ఆ కాలంలో చెప్పబో చెప్పారో ఆ దైవ సేవకుడు తర్జుమా చేస్తూ ఉండగా తర్జుమా చేస్తూ ఉంటుండగా మొదట వినేవాళ్ళు ఎంత మారారో తెలియదు, కానీ ఈయన మార్చబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. అలా మార్చబడ్డం వల్ల ఈ రోజున మనకి మంచి దైవ సేవకుడు దొరికాడండి. ఇప్పుడంటే ఈ సోషల్ మీడియా వచ్చింది, ఇంతకు ముందు టీవీలు వచ్చాయి. మరి ఆ టీవీల్లో ఆ టీవీలు సంపూర్ణంగా రాకముందు ఒక్కొక్క టీవీ కార్యక్రమం చేయాలంటే యాభై వేలు కట్టాల్సి వచ్చేది ఒక అరగంటకి. కొన్ని కొన్ని ఛానల్స్కి నలభై ఇరవై వరకు కట్టడం నాకు తెలుసు. అయితే అంతకు ముందే అంతకు ముందు ఈ టీవీలకు ముందే రేడియో ద్వారా దేశమంతా, ఇంకా చెప్పాలంటే ఖండమంతా వాక్యాన్ని ప్రచురించిన వాడు ఆర్ఆర్కే మూర్తయ్య గారు. ఆర్ఆర్కే మూర్తయ్య గారు అలాంటి వ్యక్తిని పట్టుకుంది ఈ అద్దం. ఎప్పుడైతే ఆ అద్దం పట్ట ఆ అద్దం చేత పట్టబడిందో, వాక్యం చేత పట్టబడ్డాడో, వినువారు మట్టుకై ఉండి నిన్ను మీరు మోసపరుచుకొనకుండా. ఇదిగోండి ఏమంటారు, మరొకసారి చదువుతా వినండి. ఎవడైనను వాక్యము వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తాను ఎట్టువాడు వెంటనే మరిచిపోవును గదా. అయితే స్వాతంత్ర్యము ఇచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరుచువాడు కాక క్రియను చేయువాడయుండి తన క్రియలలో ధన్యుడగును. దేవునికి స్తోత్రం చెప్దాం. దేవుని యొక్క వాక్యం చెప్తుందంటే తన క్రియలలో ధన్యుడయ్యారు ఆర్ఆర్కే మూర్తి. అందుకనే ఈ అద్దం దగ్గరికి ప్రతిరోజు రండి, మిమ్మల్ని మీరు చూసుకోండి, మిమ్మల్ని మీరు చూసుకోండి. ఆ మీరు చూసుకున్నప్పుడు అద్దంలో మీ ముఖం ఎలా కనబడతారో మీలోని యేసయ్య కనబడాలంట.
అర్థమైందండి? అద్దంలో మనం చూసుకున్నప్పుడు అద్దంలో మనం ఎలా కనబడతామో అలాగా మనలోనంట లోకానికి మనం ఒక అద్దం, లోకానికి మనం ఒక అద్దం, మనలోని యేసయ్య కనబడాలి. చూడండి, ఆ మాట కూడా మీకు చూపిస్తాను దేవుని యొక్క వాక్యంలో. రెండవ కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం చదువుతున్నాను. ప్రభువే ఆత్మ, ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండును. వింటున్నారా? ప్రభు ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉంటది. ఇక మనం దేనికి బానిసలం కాదు, ఏ పాపానికి బానిసలం కాదు, ఏ సాతానికి బానిసలం కాదు, ఏ లోకానికి బానిసలం కాదు. మనం దేవుని యొక్క దాసులం, స్వాతంత్ర్యం పొందినవారు. ప్రభు కూడా మనల్ని దాసులుగా పిలిచాడే గాని స్వాతంత్ర్యం లేకుండా పిలవలేదు, సంపూర్ణమైన స్వాతంత్ర్యం అనుగ్రహించాడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండును. మనమందరము ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమ పొందుచు ప్రభు యొక్క ఆత్మ చేత ఆ పోలికగా మార్చబడుతున్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క వాక్యం చెప్తుందండి, అద్దం వలె ప్రభు యొక్క మహిమను మనం ప్రతిఫలింప చేయాలంటే. ఈ మాట ఏ సందర్భంలో రాస్తున్నాడంటే అపోస్తలుడైన పౌలు కొండ మీద నలభై రోజులు రాత్రి పగలు మోషే అయ్యగారు, దైవ సేవకుడైన మోషే మరి ఉన్నారు. ఉండి ఆయన దేవుని యొక్క వాక్యాన్ని చెప్తూ ఉంటుండగా ఆ ధర్మశాస్త్రాన్ని అంతా రాసుకున్నారు. రాసుకుంటుండగా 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 ప్రభు యొక్క సన్నిధిలో ఉండడం వల్ల ఆయన ముఖము బ మరి వెలుగుతో నిండిపోయింది. వెలుగుతో నిండిపోవడం అంటే ఆయన కిందకి దిగిన తర్వాత ఆయన వెలుగులోని అక్కడ ఉన్న ఇశ్రాయేలీలు తేరు చూడలేకపోయారంట ఆ ముఖాన్ని. అందుకనే ఆయన ముఖానికి ముసుగు వేసుకోవాల్సి వచ్చిందట. వాక్యంలో కీర్తనల గ్రంథంలోనే ఉంటుందో తెలుసా? తొంభయో కీర్తనలో, నీ ముఖ కాంతిలో నా రహస్య పాపములు కనబడుతున్నాయి. మోషే ముఖంలోని వీళ్ళ పాపములు కనబడ్డాయేమో. ఎందుకునంటే అంత వెలుగుతో నింపబడింది. నలభై రోజులు వాక్యంతో దేవుని దగ్గర రాత్రి పగలు గడిపిన మోషే ముఖంలో ఆ ప్రభు యొక్క ముఖం తేజస్సు ఉన్న దాంట్లో కొద్ది భాగం ఈయనకు వచ్చిందేమో, ఆ ముఖము మరి అంత వెలిగింది. అయితే కొంతకాలానికి అది అలా తగ్గుకుంటూ వెళ్ళిపోయింది. కానీ ఇది ఎలాంటి వాక్యం అంటే దినదినము నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న కొద్దీ, చదువుతున్న కొద్దీ, ప్రవర్తిస్తున్న కొద్దీ ప్రభువుని ప్రతిఫలిస్తావు. అలాంటి అద్దంలా తయారు చేస్తాడు దేవుడు. మరొకసారి ఆ మాట చూడండి, అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమ పొందుచు ప్రభువుకు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుతున్నాం. యేసయ్య పోలికలోకి మనం మార్చబడుతున్నాం. యేసయ్య నీలో కనబడాలి. నువ్వు లోకానికి అద్దం అయితే నీలో యేసయ్య కనపడాలి. కనబడుతున్నారా? ఇవాళ అద్దాన్ని చూసుకున్నారా? పొద్దున్నే ఎంతసేపు చూశారు? ఎంతసేపు వాక్యం చదివారు? ఎంతసేపు మిమ్మల్ని మీరు చూసుకున్నారు? ఎంత సరి చేసుకున్నారు? మీ ముఖంలోని ప్రభు కనిపిస్తున్నారా? ఆ పోలికలకు మార్చబడుతున్నారా? ఒకవేళ ఇంకా సంపూర్ణులు కాకపోతే ఆ పోలికకు మార్చబడదుము గాక. ఆమేన్. దేవుడి వాక్యం మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృపగల దేవానికి స్తోత్ర. ఈ సమయంలో ప్రభువా, మీరు ఇచ్చిన ఈ ప్రశస్తమైన మాటలను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాను, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అయ్యా, మేము లోకానికి మిమ్మల్ని కనపరిచే అద్దాల్లాగా ఉండడానికి సహాయం చేయండి. మమ్మల్ని చూసినప్పుడు మాలో మీరు కనబడటానికి సహాయం చేయండి. ప్రభువా, ఆ పోలికగా మమ్మల్ని మార్చమని, మహిమతో నింపమని, అధిక మహిమలోకి నడిపించమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. వందనాలు అందరికీ.